அன்றிவுலகம் அளந்தாய் அடி போற்றி சென்றங்குத் தென்னிலங்கை செற்றாய் திரள் போற்றீம் கொன்றச் சகடம் உதைத்தாய் புகழ் போற்றீம் கன்று கொணிலாய் எரிந்தாய் கழல் போற்றி கொன்று குடையாய் எடுத்தாய் குணம் போற்றி வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி சேவகமே ஏற்றிப் பறை கொள்வான் இன்றியாம் வந்தோம் இறங்கேலோர் எம்பாவாய் புலகம் அளந்தாய் அடி போற்றே சென்றங்குத் தென்னிலங்கை செற்றாய் திரல் போற்றி கொன்றச் சகடம் உதைத்தாய் புகழ் போற்றி கன்று கொணிலாய் எரிந்தாய் பழல் போற்றீம்

లోకమునంతను దానముగా పొంది రెండు లోకములను పాదములతో ఆక్రమించిన దివ్య మంగళము రావణాసురుడు సీతాదేవిని అపహరించగా అతడు లంకా నగరమునకు వెళ్లి సుందరములైన భవనములు కోటయుగల దక్షిణ దిశ అందలి ఆ నగరమును రాక్షసులను వారికి అధిపతి అవణున్ని నాశనము నర్చిన మీ భుజపరాక్రమమునకు మంగళము శ్రీకృష్ణావతారమున రక్షణకై ఉంచిన బండిపై ఆవేశించిన రాక్షసు కాలు సాచి నీల కూల్చిన సాటి లేని మీ ఘనకీర్తికి మంగళము వత్సాసురుణ్ణి చంపునప్పుడు విలద చెత్తుపై ఉన్న రాక్షసుని సంహరించుటకై ముందు వెనుకలకు సాగించిన మీ దివ్య పాదార విందములకు సన్మంగళము ఇంద్రుడు తన యాగము జరగనీయలే అనుకోపము రాళ్లవానను కురిపించగా గోపాలులకు గోవులకు బాధ కలుగకుండా ఉండునట్లు గోవర్ధన పర్వతమును గొడుగువల ఎత్తిన మీ వాత్సల్యాతిశయమునకు మంగళము శత్రువులను సమూలముగా పికలించి విజయమును సంపాదించి మీ హస్తమందలి వేలాయుధమునకు మంగళము ఈ ప్రకారము నీ వీర చరిత్రలని కీర్తించి పరాయణుడు వ్రత సాధనమును పొందుటకు మేము ఈనాడు వచ్చి ఉన్నాము మమ్ములను అనుగ్రహింపు